భారత తొలి దళిత ఉప ప్రధానమంత్రి, సంఘ సంస్కర్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు శనివారం పుల్లల చెరువులో ఘనంగా నిర్వహించారు. S I Sampath Kumar, vice M P P Ramulu, sarpanch Obilesh, విగ్రహ కమిటీ అధ్యక్షులు వంకా శ్రీనివాసరావు, పయ్యావుల ప్రసాద్ తదితరులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడారు. స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. బాబు జగ్జీవన్ రామ్ జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. ఎంపీగా, కేంద్ర మంత్రిగా, దేశ ఉప ప్రధానిగా దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు.
ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మనకు మధ్య చేసినటువంటి ముఖ్య అతిథులు మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ సంపత్ కుమార్ గారు, అలాగే మరి ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి కారణమైనటువంటి మన మాజీ మినిస్టర్ పిఆర్ఓ గారు శ్రీనివాస్ గారు, అలాగే ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పయ్యావుల ప్రసాద్ గారు, అలాగే ఈ గ్రామ సర్పంచి బడిపాటి ఓబుల్ గారు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల సచివాలయాల కన్వీనరు, ఈరోజు నూతనంగా జిల్లా పదవి తీసుకున్నటువంటి దోమగాల వెంకటేశ్వర్లు గారు, ఇంకా అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎస్సీ సామాజిక వర్గ నాయకులు, కార్యకర్తలు, బాబు జగజ్జీవనరావు గారి అభిమానులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఒకసారి జగజ్జీవనరావు గారి వారిని గురించి మనం మాట్లాడుకోవాలంటే మరి సుమారు భారత రాజకీయాల్లో యాభై సంవత్సరాల పాటు సుదీర్ఘ రాజకీయ అనుభవం గడించినటువంటి రాజకీయ నాయకులు. వారు ఎమ్మెల్యే దగ్గర నుండి ఎమ్మెల్యే, ఎంపీ, అలాగే ఆ రోజు మరి అణగారిన వర్గాల నుంచి ఒక జాతిరత్నంలాగా పండిట్ జవహర్లాల్ గారు నెహ్రూ గవర్నమెంట్లో మరి ఉప ప్రధానిగా చేసినటువంటి వ్యక్తి, మనందరి జా ఈ జాతికి కీర్తి గడించినటువంటి వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. వారి యొక్క సేవలను కొనియాడుకోవడం, వారిని గుర్తు చేసుకోవడం ఈ యొక్క శుభ సందర్భంలో మనకి ఎంతో సంతోషకర సంతోషకరమైన విషయం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సమాజంలో అసమానతలు అనేవి పోవాలి, అసమానతలు ఉండకూడదు అనేది వాళ్ళ యొక్క మొదటి నుంచి వాళ్ళు చేసినటువంటి ఆ కృషి. ఇది ఇప్పటికి కూడా ఉపన్యాసాలకు లేకపోతే ఎవరైనా చెప్తే మనకి ఏమి తేడాలు లేవు, అందరం సమానమైన అంటాం కాదు, కానీ మనం దానిని ఆచరించి చూపించాలి. ప్రతి ఒక్కరు కూడా ఆచరించి అసమానతలు లేవు, మనమంతా ఒక్కటే, మనలో ఎటువంటి భేదాలు లేవు అని చెప్పాలని అందరూ సమాజంలో అసమానతలు లేవని నిరూ
నూట పదిహేడవ జయంతిని పురస్కరించుకొని ఆయన్ని స్మరించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలు మామ రాములు మామ, శ్రీనివాస్ బ్రదర్, మిగతా మిత్ర బృందం అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరినీ కూడా సమాజంలో అందరూ.
ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు పుల్లలచెరువు ఎస్ఐ గారికి, అలాగే మన వైస్ ఎంపీపీ రాములు గారికి, శ్రీను గారికి, టీడీపీ మండల కన్వీనర్ అన్న ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సర్పంచ్ గారికి, నాయకులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలందరూ కూడా చెప్పి ఉన్నారు, ఏదైతే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పడినటువంటి పెద్దలందరినీ కూడా మనం గుర్తు చేసుకుంటూ మనం అందరం కూడా అలాగా ముందుకు వెళ్ళాలని పెద్దలు నేర్పినటువంటి పాఠాలను మనం నేర్చుకుని.
మొదటగా మండల అందరికీ బాబు బాబు జగజ్జీవన్ యొక్క చంద్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొదటగా జగజ్జీవన్ అంటే మనకి ఒక స్వాతంత్ర సమరయోధుడు, దాంతోపాటు ఆయన ఒక సంఘ సంస్కర్త. అదేవిధంగా ఆయన చేసిన ఆశయాలు కానీ, ఆయన చేసిన పోరాటం కానీ, అంటరాని వారి తన తన ఉన్నటువంటి వ్యక్తుల్ని అందరికీ సమానమైన న్యాయం కలిగించాలని చెప్పేసి నలభై ఏళ్ల పాటు, సుమారు నలభై ఏళ్ల పాటు పార్లమెంట్లో పోరాడిన ఏకైక వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. అతని యొక్క ఆశయాల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తానని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.